Rolling.
Action.
Door open.
Open.
దా మాతరా. Door open.
Door open.
ఆగు ఆగమా, మేము వెళ్ళలా.
Close.
Rolling sir.
Action.
Door open.
Open.
అటు పెట్టుకుందాం మనం, అటు సైడ్.
Door open. రానా.
వెళ్ళు.
గెటప్ గెటప్ గా sir. Rolling.
Action.
Door open.
Open.
Door open.
కొంచెం గ్యాప్ ముందు అనుకుంటా, కొంచెం వచ్చేసింది. ఆగా.
వచ్చే
రావచ్చు.
దగ్గర.
అటు మెదలండమ్మ మీరు. పూజ ఇటు అక్క మీద కాలే, నువ్వు ఇటు తిరిగమ్మా, అలా క్లోజ్కి వెళ్ళు. దన్మంట కళ్ళు ఓపెన్ చేయి, అలా మెల్లగా లేపు, మెల్లగా లేచి కూర్చోమ్మా. ఏంటి అని అడుగు అని తీసుకో, లేపు, బయటకు వెళ్ళు.
బయట ఫీల్ క్లియర్.
Cut.
Rolling sir.
Action.
ఎందుకు పిలిచా?
ఏమో, నాకు నిద్ర పట్టట్లేదు.
నాకు కూడా.
అంటే
నీకు కూడా నిద్ర పట్టలేదా?
అంటే నీకెందుకు నిద్ర పట్టట్లేదు?
అంటే నిద్ర రావట్లేదు.
నీకెందుకు రావట్లేదు? నాకు అందుకే రావట్లేదు.
ప్రజ్వల్, చెయ్యి అక్కడ పెట్టాలమ్మా.
ఒక్క నిమిషం.
Sir, cut sir.
నీకెందుకు నిద్ర?
Rolling sir.
Okay sir.
Action.
ఎందుకు పిలిచా?
ఏమో, నాకు నిద్ర పట్టట్లేదు.
నాకు కూడా.
నీకు కూడా నిద్ర పట్టట్లేదా?
అది నీకెందుకు నిద్ర పట్టట్లేదు?
అంటే నాకు నిద్ర పట్టట్లేదు.
నీకెందుకు పట్టట్లేదు? నాకు అందుకే పట్టట్లేదు.
ప్రజ్వల్.
హ్యాండ్.
తలకాయ చూడాలి, ప్రేమగా చూడు. ఆ దగ్గరకు రండి ఇప్పుడు కొద్దిగా. మధు, అవి తను వచ్చారు.
అదేం లేదు, ఊరికే నిద్ర పట్టకపోతే వచ్చి కూర్చున్నాం అంతే.
కూర్చున్నారు అంతే. మీరు అనుకున్నది ఎంత కాదు,
మీరు అనుకున్నదేం లేదు,
మీరు చూసిందంతా అబద్ధం.
ఓ
మీరు చూసిందంతా అబద్ధం.
ప్రజ్వల్ లేదు, మేము కూడా అంతే.
ఓ, మేము కూడా షాపింగ్ వెళ్ళి వచ్చాం.
ఏది?
ఇప్పుడు నిద్ర పట్టింది కానీ.
ఆ ప్రదేశం అదేదో లింక్ పోతుంది, ఆ లింక్ వస్తే కదా
ఇప్పుడు నిద్ర పట్టింది, లోపలికి రండి.
ఒక్క నిమిషం ఆగు ప్రజ్వల్, అక్కడ ఉన్నావా?
సార్
అక్కడ నుంచి తీసుకుందాంలే.
Cut చేయాలా?
ఇంకో కట్ చేయి.
Rolling sir.
Action.
ఎందుకు పిలిచా?
ఏమో, నాకు నిద్ర పట్టట్లేదు.
నాకు కూడా.
నీకు కూడా నిద్ర పట్టట్లేదా?
అంటే నీకెందుకు నిద్ర పట్టట్లేదు?
నిద్ర అంటే మరి
నీకెందుకు పట్టట్లేదో నాకు అందుకే పట్టట్లేదు.
ప్రజ్వల్
దగ్గరకు రండి, తొందరగా క్లోజ్ అవ్వండి, దగ్గరకు రండి. అలా ఇద్దరు రండి, కొద్దిగా దగ్గరకు రండి అమ్మ. ఇప్పుడు చూసావు.
సరే సరే సరే, కట్ కట్ కట్.
అదేం లేదు.
ఒకటి ఏంటంటే
రోలింగ్.
యాక్షన్.
ఎందుకు పిలిచావు?
ఏమో, నాకు నిద్ర పట్టట్లేదు.
నాకు కూడా.
నీకు కూడా నిద్ర పట్టట్లేదా?
అంటే నీకెందుకు నిద్ర పట్టట్లేదు?
నిద్ర అంటే మరి
నీకెందుకు నిద్ర పట్టట్లేదో నాకు అందుకే నిద్ర పట్టట్లేదు.
ప్రజ్వల్
చేయి తీసుకుంటారు, దగ్గర రండి మీరు.
నువ్వు ఒక్క సెకండ్ అన్నా కట్ అన్నా.
Rolling.
Rolling sir.
Action.
ఎందుకు పిలిచావు?
ఏమో నాకు నిద్ర పట్టట్లేదు.
నాకు కూడా.
నీకు కూడా నిద్ర పట్టట్లేదా?
అంటే నీకెందుకు నిద్ర పట్టట్లేదు?
నిద్ర అంటే మరి
నీకెందుకు నిద్ర పట్టట్లేదో నాకు అందుకే నిద్ర పట్టట్లేదు.
ప్రజ్వల్
ఇప్పుడు క్లోజ్ అవ్వండి, దగ్గరకు అవ్వండి. నువ్వు కూడా అమ్మా చాలా ఇంకొద్ది క్లోజ్ అవ్వచ్చు, క్లోజ్ అవ్వచ్చు. అట్లే ఉండండి, కొద్ది దగ్గరకు రండి. వస్తా ఉంటేనే క్యారీ అయ్యింది.
మీరు చూసిందంతా అబద్ధం, అదేం లేదు. నిద్ర పట్టక ఇక్కడ వచ్చి కూర్చున్నాం.
ఓ, మేము కూడా షాపింగ్ వెళ్దామని వచ్చాం. ఇప్పుడు నిద్ర పట్టింది, రండి లోపలికి వెళ్దాం.
Rolling sir.
Action.
ఎందుకు పిలిచావు?
ఏమో నాకు నిద్ర పట్టట్లేదు.
నాకు కూడా.
నీకు కూడా నిద్ర పట్టట్లేదా?
అంటే నీకెందుకు నిద్ర పట్టట్లేదు?
అంటే నిద్ర అంటే మరి
నీకెందుకు పట్టట్లేదో నాకు అందుకే పట్టట్లేదు.
అలా చేయనివ్వరు, మెల్లగా రండి అమ్మ ప్రజ్వల్ మీరు.
ప్రజ్వల్
ఇప్పుడు దగ్గరకు రండి, అలా స్టే, అలా దగ్గర రండి, అన్న స్టే ఉండండి, మీరు నుంచోండి.
మీరు చూసిందంతా అబద్ధం. ఏదో నిద్ర పట్టక ఇక్కడ వచ్చి కూర్చున్నాం.
కూర్చున్నాం అంతే,
కూర్చున్నాం అంతే, ఏం జరగలేదు.
ఏం జరగలేదు. కూర్చున్నాం అంతే.
కూర్చున్నాం అంతే.
ఓ, మేము కూడా షాపింగ్ వెళ్దామనే వచ్చాం.
ఇప్పుడు రండి,
ఇప్పుడు నిద్ర పట్టింది, లోపలికి రండి.
మీకెళ్ళి చూసుకోండి. కట్.
Rolling sir.
Rolling sir.
Action.
ఓహో, మేము కూడా ఇప్పుడు షాపింగ్ వెళ్దాం వచ్చాం.
ఇప్పుడు పడుకోండి, నిద్ర పట్టింది, లోపలికి రండి.
ఇప్పుడు నిద్ర పట్టింది, లోపలికి రండి.
అక్కడే ఉండు, కట్టు.
Rolling sir.
Rolling.
ఏంటిది?
యాక్షన్.
ఓహో, మేము కూడా ఇప్పుడు షాపింగ్ వెళ్దామనే వచ్చాం.
ఇప్పుడు నిద్ర పట్టింది, లోపలికి రండి.
ఏ మీరు ముగ్గురు రండి ఇక్కడ.
యాక్షన్.
ఎందుకు పిలిచావు?
ఏమో, నాకు నిద్ర పట్టడం లేదు.
నాకు కూడా.
నీకు కూడా నిద్ర పట్టడం లేదు.
అంటే నీకెందుకు నిద్ర పట్టట్లేదు?
నిద్ర అంటే మరి.
నీకెందుకు పట్టట్లేదో నాకు అందుకే పట్టట్లేదు.
ఇప్పుడు హ్యాండ్ కొద్దిగా హైట్ తీసుకోండి.
తనకెళ్ళి చూడు. ఇప్పుడు ఒకరికొకరు చూసుకొని స్టే కొద్దిసేపు స్టే అయ్యి అలా క్లోజ్ అవ్వండి. సేమ్. ఇప్పుడు వాళ్ళు వచ్చారు, చిన్న డిస్టర్బెన్స్ వాళ్ళు వచ్చారు.
అక్కడ లీక్ ఉంది, వద్దు.
వాళ్ళకి రావట్లే.
లీక్.